నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరచెదను. మొదటి సమూయేలు గ్రంథం 2వ అధ్యాయం 30వ వచనం. ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, ఈ ఆదివార దినాన దేవుని మందిరానికి నువ్వు వెళ్ళి ఆయన నామమును నువ్వు ఘనపరిచినట్లయితే, ఆయన నామమును నువ్వు స్తుతించినట్లయితే, ఆ యేసుక్రీస్తు ప్రభుల వారిని నువ్వు ఆరాధించినట్లయితే ఆయన నిన్ను ఘనపరిచేటువంటి వాడిగా ఉన్నాడు. సంఘంలో కావచ్చు, సమాజంలో కావచ్చు, నిన్ను గొప్పగా ఘనపరిచేటువంటి దేవుడిగా ఉన్నాడు. మనము ఈ లోకంలో అనేక మందిని ఘనపరిచేటువంటి వారంగా ఉంటూ ఉంటాం. అయితే ఈ లోకంలో ఘనపరిచినటువంటి ప్రతి ఒక్కరూ నీ అవసరాల్లో నీకు తోడుండకపోవచ్చు, నీ యొక్క సమస్యల్లో నీకు తోడుండకపోవచ్చు. అయితే ఆ యేసు క్రీస్తు ప్రభుల వారిని కనుక నువ్వు ఘనపరిచినట్లయితే ఆయన నీ అవసరాల్లో, నీ అక్కర్తల్లో, నీ బాధల్లో, నీ శ్రమల్లో నీకు తోడై ఉండి వాటన్నిటిలో నుంచి నిన్ను విడిపించి నిన్ను ఘనపరిచేటువంటి దేవుడిగా ఉన్నాడు. కనుక ఇక నుంచైనా దేవుని మందిరానికి వెళ్ళి ఆయన నామమును మనము ఘనపరిచేటువంటి వారంగా ఉండాలని కోరుకుంటూ ఈ దిన వాక్యం ద్వారా దేవుడు బలపరచునుగాక. ఆమేన్. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న ప్రియ పరలోకమందున్న మా తండ్రి, మీకే కోట్లాది వందనాలు, స్తుతి స్తోత్రాలు ప్రభా. ఈ ఉదయకాల సమయంలో ఈ వాగ్దానం ద్వారా మీరు మాతో మాట్లాడినందుకై వందనాలు ప్రభా. అయ్యా, ఈ ఉదయకాల సమయంలో ఎవరైతే మీ మందిరాన్ని నిర్లక్ష్యం చేస్తున్నారో వారందరూ తండ్రి మీ మందిరానికి వచ్చి మిమ్మల్ని ఘనపరిచేటువంటి వారుగా అట్టి హృదయాన్ని ప్రతి బిడ్డకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. వారు ఏ సమస్యల్లో, ఏ బాధల్లో ఉన్నారో వారందరి సమస్యల బాధలు మీరు ఎరిగి వారిని కూడా మీరు ఘనపరిచేటువంటి దేవుడై ఉన్నందుకు మీకు కేవలం స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటూ, ఈ దినాన ఎవరైతే పనులు చేస్తూ ఉన్నారో, ప్రయాణాలు చేస్తున్నారో వాళ్ళ ప్రయాణాల్లో పనుల్లో మీరే తోడై ఉండి నడిపించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామాన్ని అడిగి మరి ప్రార్థన చేస్తూ వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. God bless you.